హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎట్లుండారు? I hope మీరు అందరూ బాగుండారు అనుకుంటా ఉన్నాను. మన టాపిక్ వచ్చి ఈ పొద్దు ఈ మాంగళ్యం చైన్ ఎట్లా సెలెక్ట్ చేయకూడదు అంటే యా తర తీసుకున్నాలా అనేసి. యాక్చువల్లీ మనం మాంగళ్యం చైన్ సెలెక్ట్ చేసే ఆప్షనే మనకి ఇచ్చేలేదు, లేదంటే వాళ్ళే తీసుకొచ్చేసి ఉంటారు హస్బెండ్ సైడ్ వాళ్ళు. బట్ మనం చేసే మిస్టేక్ ఏమి అనేది నేను ఇప్పుడు చెప్తాను. దీన్ని మీరు చేయకూడదు. ఎలా నా ఎక్స్పీరియన్స్ అయిన దాని నుంచి మీతో షేర్ చేసుకుంటా ఉన్నాను. చూడండి, ఇక్కడ ఫైవ్ ఉందా, ఫైవ్ లైన్స్ ఉన్నాయా చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ టూనే కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఫైవ్ కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇది యాలు ఇట్లా అంటే సంసిపోయి ఇరుకుపోయా, టూ టైమ్స్ నాది ఇరుకుపోయా, టూ టైమ్స్ పోయి మెత్తించుకొచ్చింది. పోయి ఆచార్యుల దగ్గర రెడీ చేపించుకుని వచ్చినది. వాళ్ళు ఏం చేస్తారు తెలిసిన, మీరు మెత్తించకపోయినాడు ఇంచుకొనేసి దాన్ని మెత్తిస్తారు. అట్లా చేసినప్పుడు మీ బంగారు day by day day by day కమ్మి అయిపోతుంది. ఇప్పుడు కూడా నేను ఇప్పుడు ఈ చైన్ని చేంజ్ చేపియాల, ఈ ఇప్పుడు యా మోడల్ ఎత్తుకుంటే బాగుంటుంది అనేది. అయితే ఇది కూడా నాకు ఒక టెన్ ఇయర్స్ వచ్చింది. ఇప్పుడు నాకు మ్యారేజ్ అయ్యి టెన్ ఇయర్స్ అయ్యి టెన్ ఇయర్స్ నుంచి టూ టైమ్స్ ఇరుక్కుపోయా, రెడీ చేయించుకుని దీన్నే వాడుతూ ఉన్నాను. చూడండి, ఇట్లా చూడండి, ఇప్పుడు ఈ సంస్పైసింది, చాలా సంస్పైసింది. ఇంక ఇప్పుడు అప్పుడు ఎవరైనా ఇట్లా పటక్ కనిపించినారంటే వచ్చిస్తుంది. దాని నుంచినే దీన్ని మార్పిచ్చే మార్పియాలని చెప్పేసి నేను ఇప్పుడు సీటీ వేసుకుంటున్నాను. సరే, ఆ కాస్ట్లో ఎత్తుకొని పోయి ఇప్పుడు మార్పించుకొచ్చేస్తాము. ఇప్పుడు గోల్డ్ రేట్ చాలా ఇంకా చాలా అయితే ఆ మేకింగ్ ఛార్జ్ చాలా పడుతుంది అనేసి. చూడండి, నేను చేసిండే తప్పేమంటే చూడండి, ఇంత వేసిండాను ఇంత వేసిండాను ఇవి చాలా తూకముండాయి. దీంట్లో ఒకటే వేసుకుంటా, మాంగళ్యం చైన్ ఒకటి వేసుకుంటా. ఆమెకి ఏదైనా నల్లపూసలు ఉంటాయి కదా, దానికి ఒకటి రెండు రెడీ చేసుకుంటా. ఏదైనా అవుట్ సైడ్ లేకపోతే స్టోర్లు అట్లా పోయినప్పుడు నల్లపూసలు వేసుకోకుండా ఇట్లా ఇంట్లో ఉన్నప్పుడు ఇది వేసుకుంటా. మీరు ఇంట్లోనే ఉంటారు, ఎడా పొయ్యలదు అంటే వేసుకుంటా, లేదంటే నల్లపూసలు వేసుకునేదే బెటర్. ఏదైనా ఫంక్షన్లకు పోయినప్పుడు ఇది వేసుకునేది బెటరు. నేను ఏమనుకోవాలంటే ఇప్పుడు ఈ చైన్ చేంజ్ చేసేసి వేరే చైన్ తీసుకుని వచ్చేసి ఒకే ఒక బొట్టు ఇంత ఇంత మాత్రం మా హస్బెండ్ వాళ్ళ బొట్టు మాత్రంకే కూర్చి నేను వేసుకుంటా. ఇప్పుడు నేను షాపుకి పోతాను ఫ్రెండ్స్, రండి నేను ఆడ చూపిస్తాను యా షాపుకి పోతాను, నేను ఎట్లా తీసుకుంటాను అని చెప్పేసి. ఆంటీకి ఆ చైన్ ఎట్లుంది, నేను ఎట్లా రెడీ చేపించుకొచ్చినానో ఈ ఫుల్ వీడియోలో ఈ వీడియోలో ఉంటుంది. ఫుల్ చూడండి ఈ వీడియో ఫుల్, ఈ వీడియోలోనే నేను అన్నీ ఇస్తాను, యాడ తీసుకుంటున్నా ఏమి అక్కడ అనేసి. బట్ ఈ వీడియో లేట్గానే అప్లోడ్ చేసేది, అయితే ఫుల్ డీటెయిల్ ఈ వీడియోలో ఉంటుంది. ఈ వీడియో కంపల్సరీగా అంతా మిస్ చేయకుండా చూస్తుంటే నేను ఎట్లా చైన్ ఎత్తుకుంటున్నా ఏమి ఎక్కడ అనేది మీకు నీట్గా తెలుస్తుంది. ఇప్పుడు
అట్లే మా ఊరు దగ్గర ఉండే సోమేశ్వరం గుడి దగ్గరికి పోతుంది, అట్లే మొక్కుకొని పోదాము అనేసి. అందుకే వరలక్ష్మి మొక్కువాడము చేంజ్ చేయొచ్చా అని చెప్పేసి అడుగుదాము ఐవర్ని అని పోతుంది. ఐవర్ని అడిగిన దానికి అక్కడ ఉండే ఐవర్ చెప్పింది చేంజ్ చేయొచ్చు, ఎలా అంటే మీరు మొక్కువాడం వేసేసి అమ్ముకొని తింటలేదు కదా, దేవుణ్ణి ఇంకొక దేవుని తెస్తారు కదా, దానికి ఏం ప్రాబ్లం లేదు, వేసేసి తీసుకోవచ్చు, ఏం దిగులు పోడదండ పోయి తీసుకుపోండా అని చెప్పే. అంటే అట్లా వేయకూడదు అని కొందరు అంటా ఉంటారు. దానికి సరే ఐవర్ని అడుక్కునే పోదాంలే అని చెప్పేసి నేను సోమేశ్వరం గుడికి వస్తుంది. చూడండి ఇదే గుడి, చాలా బాగుంది గుడి, నాకు చాలా ఇష్టము. నేను ఎవడన్నా నాకు చాలా ఫీల్ అంటే లోన్లీ ఫీల్ అయినప్పుడు అంతా ఇక్కడికి వస్తే ఏమో ఒకసారి పీస్ఫుల్. ఆ శివాబ్ దగ్గర చెప్పుకుంటేనే చాలు, నాకు అంతా ప్రాబ్లం అంతా సాల్వ్ అయిపోతాయి. ఆమెటికి అట్లే గాడిలో హొసూరు గంట ట్రావెల్ చేసుకోని పోతుంది ఫ్రెండ్స్, దేవుని మొక్కుకొని మంచిది కన్నా పోయింది దగ్గర అని చెప్పేసి. అయితే నా దరిద్రం ఏమంటే ఆ పొద్దే నూరు రూపాయలు ఎక్కుపోయిండే, ముందు దినం కమ్మిగా ఉండే, ఆ పొద్దు నూరు రూపాయలు ఇంక్రీజ్ అయిపోయింది. నేను పోయింది దినం వచ్చి తొమ్మిది నూట మున్ తొమ్మిది వేల మున్నూట ఎనభై రూపాయలు ఉండే. ఇంకేం చేసేది, పోయిసినాం కదా, ఇంక వెనక్కి అయ్యలేదు అని చెప్పేసి బంగారు ఎక్కుతూ ఉంటుంది దిగుతూ ఉంటుంది, కాస్తున్నారు తీసుకొని ఉండాలని అని చెప్పేసి తీసుకుంటున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇదే సుశీల్ జ్యువెలరీ, దీనికే పోయేది అవుడు హొసూరులో ఉండేది ఇది. ఇక్కడ చాలా మోసం చేస్తారు, తెలియకుండా ఉండాలిపోతే నిజంగా నామ నామ పెడతారు, చాలా ఎక్స్ట్రాగా రాసింటారు, లెక్కేయండి లెక్కేసి ఇచ్చేసి రండి కాస్ట్లు.
చూడండి ఫ్రెండ్స్, చూస్తారు కదా సుశీల్ జ్యువెలరీకి పోయింది. చూడండి ఇప్పుడు ఈ తర చైన్ తీసుకుంటుని, ఇది రోప్ చైను. చూడండి తాళికి కూడా ఏమీ వేయకుండా ఈ తర కుట్టించుకుంటుని, ఏమీ వేయలే, గోల్డ్ పూసలు కూడా తీసేసిస్తుంది. ఇప్పుడు ఇది ఎంత అంటే ఇది థర్టీ ఎయిట్లో తీసుకోండి, థర్టీ ఎయిట్ గ్రామ్స్ ఎత్తుకుని ఉన్నాను. అదే పార్టీ ఉండే టూ గ్రామ్స్ కమ్మీ అయిపోయిండే. దానికి ఎంత గ్రామ్స్ ఉందో అంత గ్రామ్స్లోనే ఎత్తుకుని మేకింగ్ ఛార్జ్ వేస్టేజ్ మాత్రం వేసింది, అదే ఫిఫ్టీ ఫోర్ అయ్యా. ఇప్పుడు అర్థమైనా నేనేం చెప్పింది అనేసి. తీసుకున్నప్పుడు ఇరవై ఏండ్ల కన్నా బాల్కొచ్చే చైన్ తీసుకండా. నాకు అది ఏమిటి బాలకు రాలేదు అంటే నేను చాలా వేసింది ఇక్కడ రెండు తాళీలు. ఇప్పుడు చూడు, ఈ ఒకటే నాలుగు గ్రాములు ఉంది, అంటే అర్ధ సౌరన్ ఉంది. ఒకటే నాలుగు గ్రాములు, ఇది ఒకటి నాలుగు గ్రాములు అయినా రెండు ఎంత అయ్యా ఎనిమిది, ఒక సౌరన్ అయినా రెండు గుండ్లు ఉండే చూడి, అది రెండు రెండు గుండ్లు సేరి రెండు గ్రాములు ఉండే, పది గ్రాములు అవే ఉండే. పది గ్రాములు తాళికి ఇది వేసుకుని తిరగా నల్లి పూసలు అవి వేసింది, ఎర్ర పూసలు అవి వేసింది. అవంతా చేరితే ఒక పదహైదు గ్రాములు ఆడుండే ఈ తద ఆ చైన్కి, దానికి అది బాలకు రాలేదు. దానికి నేను ఏం చెప్తానంటే తాళీలో ఏమి వేయద్దంటే వాళ్ళు కూడా చెప్పిందంటే తాళీలో ఒకటేసుకన్నా, లేదంటే అదే ఇప్పుడు మెలీస్గా ఉంటాయి కదా బొట్లు, అదే లక్ష్మీ కాయిన్స్, లక్ష్మీ కాసులు అవి వేసుకోవచ్చు. అవి తూకం ఉండేలే కదా, అవుట్లు వేసుకుంటా తీసుకుని. తాళి మాత్రంకి నాకు తెలిసి రొంచి లెస్లో చేపించుకునేది మేలు, తూకం లేకున్నట్ల. తూకం లేకున్నట్లు చేపించుకుంటే ఏమవుతుందంటే మనకి చైన్ చాలా బాల్కి వస్తుంది. మీరు చాలా వెయిట్లో ఇది తీసుకుంటారంటే నాదంతా అర్ధ గ్రామ్ ఉంది చూడండి, ఎంత మందం ఉంది, అర్ధ గ్రామ్ ఉంది. అంత వెయిట్లో తీసుకుంటారంటే నిజంగా చైన్లు ఉండేది. దానికి ఇది ఒకటి వేసుకొని పెట్టుకుంటుని. ఇంకొకటి వచ్చి నేను బొట్లు నల్ల పూసలు బొట్ల తీసుకుంటా కురిపించుకుంటాను. ఈ బొట్టుని నల్ల పూసలో కురిపించుకుంటాను. ఆ గుండ్లు వేసేసింది, ఆ గుండ్లు వేసేసి ఇట్లా గుండ్లు తీసుకుంటున్నాను నేను, చిన్న చిన్న గుండ్లు అంటే ఇప్పుడు మోడల్గా వస్తాయి కదా అట్లా కుట్టుకుందాంలే అని చెప్పేసి అట్లా చేసి. చూడు ఇది ఎవడో వేరే తవుడు ఎవడో తీసి గుండ్లు ఇవి. ఇవి ఇట్లా గుండ్లు ఇంకా ఉన్నాయి నా దగ్గర. ఇవి నేను నా ఫ్రెండ్ పోయి తీసుకొచ్చింది. ఆవిడ నా దగ్గర ఒక పదివేలు ఉండే, సరే అప్పుడు ఆరు వేలు ఉండే, ఆరు వేలు ఆరున్నర చిల్లర ఉండే. ఆవిడకి నేను నాది పోయి దాని దగ్గర ఇంకొక రెండున్నర వేలు ఎక్స్ట్రాగా తీసుకుని ఇస్తాను ఇయ్యి అని చెప్పేసి ఆవిడ పన్నెండు గుండ్లు ఎత్తుకొచ్చింది. చూడండి, ఆవిడవిడ ఉన్నవాడు ఇట్లా తీసుకుంటే మనకే మేలు. నిజంగా ఈవిడి తొమ్మిది వేలు పోయింది, ఇది ఆరు వేలు ఆవిడ తీసుకుంది. ఆరు వేలు ఆరున్నర వేలు ఉన్నవాడు ఒక ఒక ఏడాది అయిపోయి అనుకోండి అప్పుడు తీసుకుంది. ఈవిడ యూట్లని అవుట్లని ఆ గుండ్లంతా వేసి నేను వేరే తర మోడల్గా నలుపూసల్లో కుట్టుకుంటాను. చక్కగా ఉంటుంది నలుపూసలే. నిజంగా మీరు నమ్మేది నలుపూసలు వేసుకుంటే చాలా బాగుంటుంది. దానికే నేను నలుపూసల్లో కుట్టుకున్నాను అని చెప్పేసి ఇప్పుడు ప్లాన్ చేసిందాను. కుట్టేది మనకి ఎట్లా కుట్టాలా ఆ వీడియో నెక్స్ట్ వేస్తాను నేను మీకు, మీరు చూడండి, మీకే అర్థమైపోతుంది ఎట్లంతా కుట్టుకుంటే బాగుంటుంది. గుండ్లు కూడా ఇట్లా గుండ్లు కూడా తీసుకుని, అంటే చైన్ తీసేవాళ్ళు కాకుండా ఉండేవాళ్ళు ఇప్పుడు మీ దగ్గర ఒక ఎయిట్ థౌజండ్ టెన్ థౌజండ్ ఉన్నవాడు ఇట్లా గుండ్లు తీసుకుని అట్లా చైన్స్ కుట్టేదానికి బదులు ఇట్లా ఇట్లా యూట్లు వేసుకుంటే ఇప్పుడు మోడల్ మోడల్గా వస్తుంది కదా, అట్లా కుట్టకుండా ఏమి చైన్స్ వేసుకునే అనేది ఏం లేదు, నలుపూసల్లో కూడా వేసుకోవచ్చు. ఇక్కడ స్టోర్లు పోయినాడు, ఆమెకి అవుట్ సైడ్ పోయినాడు నలుపూసలు వేసుకోకపోతే బెటరు చైన్లు ఎత్తి పెట్టేసి. ఎలాంటే ఈవిడుండే రేట్లలో బంగారు వేసుకుపోవాలంటే దిగులు. మొన్నే తిరువనమలైలో ఐనూరు రూపాయలకి గొంతు కోసేసారంట, నాకు చాలా దిగులు. దానికి అప్ప నేను మాత్రంకి నలుపూసలు వేసుకపోయేది, దానికి నలుపూసలు కనీస ఈవిడ అవి తీసుకుండేది. పోతే కూడా నా అమ్మమ్మ అంటే ఒక సౌరన్ ఉంటుంది, ఒక సౌరన్ అంటే కూడా శానానే మనకి, అయినా అది కమ్మి. ఈ చైన్ పిక్కపోతే చెప్పండి దానికి. ఆయనకి ఇంకా ఇట్లా గోల్డ్ రిలేటివ్స్ వీడియోస్ మీకు కావాలంటే నేను వేస్తాను. నేనేం ఏమేమి సేవ్ చేస్తాను, అంటే గోల్డ్ ఎట్లెట్లా సేవ్ చేసుకొని తీసుకుంటాను అనే దాని ఫుల్ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అంటే మీకు యూజ్ కావచ్చు, మీరు ఇతర ఏమైనా ప్లాన్ చేసుకుని తీసుకునేట్లుంటే తీసుకోవచ్చు. దానికి నేను నేను యాతర అంతా గోల్డ్ తీసుకుంటాను అనేసి నెక్స్ట్ వీడియోలో ఎవరైనా చెప్తా ఉంటాను. వీడియోని కంప్లీట్గా చూసిండే వాళ్ళు thank you so much. అంటే ఈ వీడియో కంప్లీట్ చేస్తూ ఉన్నాను. ఈ వీడియో ఇష్టమైంటే లైక్ చేయండి, అట్లే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇక్కడను సపోర్ట్ చేయండి, ఆమెకి ఇన్స్టాగ్రామ్లోనూ సపోర్ట్ చేయండి. అంటే యూట్యూబ్లో చూస్తూ ఉండేవాళ్ళు ఇన్స్టాగ్రామ్లోనూ సేమ్ ఐడినే Nimma sarjapursose అని వేస్తే వస్తుంది, పోయి అక్కడను ఫాలో చేయండి. Thank you so much, bye.